కొంచెం గ్యాప్ చక్కగా అందరం కనపడతాం. జోహార్ జోహార్ సాధిస్తాం సాధిస్తాం. జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ నిరుపేదల ఆశాజ్యోతి అబ్దుల్ కలాం గారికి, జోహార్ నిరుపేదల ఆశాజ్యోతి అబ్దుల్ కలాం గారికి.
ఈరోజు బాపట్ల మరి బీసీ నాయకులుగా ఉన్నారు. మరి మన కష్టపడే రిక్షా కార్మికులు కానీ ఇక్కడ ఉన్న సోదరులందరూ కూడా కలిసి అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిరుగు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి వారు చాలా పేదరికం నుంచి పేపర్ వేసే స్థాయి దగ్గర నుంచి ఒక యూనివర్సిటీలో చదువుకొని ఆయన ఏదైతే మనసులో అనుకున్నారో దాన్ని సాధించడం కోసం ఏరోనాటికల్ ఇంజనీర్ అయ్యి మన దేశానికి ఒక శాస్త్ర సాంకేతిక రంగంలో దిక్సూచిగా ఉండి అంతరిక్ష పరిశోధనలో కానీ లేకపోతే మనం ఇతర దేశాల మీద యుద్ధం జరిగినప్పుడు ఇతర దేశాల మీద ఆయుధాలు తయారు చేయడంలో కానీ ఆయన మనకి ఎనలేని సేవలు అందించారు. అలాగే ఆయన సేవల గుర్తుగా భారత ప్రభుత్వం చాలా పదవులు ఆయనకి ఇచ్చింది. అలా అలానే కాకుండా ఆయన రాష్ట్రపతి చేసింది, ఆయన సముచితంగా గౌరవించుకుంది. ఆయన రాష్ట్రపతి చేసిన తర్వాత రాష్ట్రపతి భవన్కి పరిమితం కాకుండా వివిధ కళాశాలలు వివిధ కళాశాలల్లోకి వెళ్ళి అక్కడున్న స్టూడెంట్స్ కి తాను ఎలా పైకి వచ్చింది వారి శ్రీ అబ్దుల్ కలాం గారు. అలాంటి అబ్దుల్ కలాం గారి అబ్దుల్ కలాం గారిని ఈ రోజు ఇక్కడ స్మరించుకోవడం ఎంతైనా చాలా సంతోషదాయకం. మరి వారి ఆత్మ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు కొత్త బస్టాండింగ్ సెంటర్ చీల్డ్ సెంటర్లో కుల మతాలకు అతీతంగా నిరుపేదల ఆశాజ్యోతి అయినటువంటి అబ్దుల్ కలాం గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి మన ముఖ్య అతిథులుగా కొంతమంది పెద్దలు, కుల మతాలకు అతీతంగా అందరూ, అలానే జనసేన పార్టీ నాయకులు బాలాజీ గారు, అలానే జనసేన పార్టీ నాయకులు మన లక్ష్మణ్ గారు, ఇంకా కుల మతాలకు అతీతంగా కూడా మరి ఈ కార్యక్రమానికి రావడం హర్షించదగ్గ విషయం. మరి నేటి యువత ముఖ్యంగా అబ్దుల్ కలాం గారు ఇంకా మహనీయుల్ని ఆదర్శంగా తీసుకొని ముందడుగు వేయాలని, అదేవిధంగా కొత్త బస్టాండ్ సెంటర్లో మహనీయులు జయంతి తప్పకుండా మేము నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మేము ఈ విధంగా నివాళులు అర్పించుకున్నాం. జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి.